ఈరోజు మనం ఇక్కడ ఆలేరు దగ్గర కొలనుపాక ఆలేరు మధ్యలో ఉన్న వాగుకాడ మనం ఉన్నాం. ఇది వెళ్ళి మండలం పక్కకున్న తపస్పల్లి రిజర్వాయర్ ద్వారా నింపబడ్డ, ఆ ప్రాంత రైతుల కోసం నింపబడ్డ రిజర్వాయర్ నుంచి నీళ్లు ఆ చేర్యాల, కొమురవెల్లి, మద్దూరు, దూల్మిట్ట ప్రజలకు అందించాల్సిన నీళ్లు ఇప్పటికే అక్కడ బోర్లు ఎండ ఎండిపోతున్నాయి, గ్రౌండ్ వాటర్ తగ్గిపోయింది. కానీ దుర్మార్గంగా అక్కడి నుంచి నీళ్లు ఇక్కడ పంపించి ఇక్కడ కాలువలు పోతా ఉన్న పరిస్థితి ఉంది. అంటే తపస్పల్లి రిజర్వాయర్ ఆ నాలుగు మండలాల ప్రయోజనాల కోసం ఏర్పాటు చేశారు అప్పుడున్న ప్రభుత్వాలు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళ స్వార్థపూరిత అవసరాల కోసం ఇక్కడ ఈ ప్రాంతం వాళ్ళని ఇటు పంపిస్తే ఈ నీళ్లను ఇటు తోలుతా ఉంది, అక్కడ మాత్రం ఎండబెట్టి ఇక్కడ మాత్రం తోలిస్తా ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పుడున్న కాంగ్రెస్ అక్కడున్న డిసిసి అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి చేతగంతనం అని చెప్పేసి దీన్ని చెప్పొచ్చు. బీర్ల ఐలేకు తాకట్టు పెట్టి నా చేర్యాల, కొమురవెల్లి, మద్దూరు, దూల్మిట్ట ప్రజల మొత్తం మల్లెండ కొడుతున్నారని చెప్పేసి దీన్ని బట్టే చూస్తే అర్థమవుతుంది. కాబట్టి వెంటనే పై పొలం బారినెక్కనే కింది మడి వారాలని చెప్పేసి సామెత ఎట్లయితే ఉందో, చేర్యాల, కొమురవెల్లి, మద్దూరు, దూల్మిట్ట ప్రాంతంలో మడులు తడిసిన తర్వాత తర్వాత ఎక్కువైన తర్వాత మిగతా ప్రాంతాలకు పంపించాలని చెప్పేసి మేము సిపిఎం గా డిమాండ్ చేస్తా ఉన్నాం.